Welcome to JR media. Srikakulam జిల్లా పలాస సూదికొండకు చెందిన కిడ్నీ బాధితుడు తోట ముసలయ్య కుటుంబానికి సామాజికవేత్త మన్యాల శ్రీనివాస్ యాదవ్ మానవతా సాయం అందించారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ముసలయ్య మంచానికి పరిమితం అవడంతో కుటుంబం ఆర్థికంగా పూర్తిగా కుదేలైంది. ఉపాధి లేక పస్తులతో కాలం గడుపుతున్న ఈ కుటుంబం ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న సమయంలో శ్రీనివాస్ యాదవ్ ముందుకు వచ్చారు.
ఉండేది కూడా అద్దెగా సార్, ఇది అంటగా ఉన్నాం సార్.
ఈ మనిషికి ఆధార్ కార్డు కూడా లేదు.
ఆధార్ కార్డుకి ఏమైంది?
ఇదిగో ఈ 9 ఏళ్ళు పడ్డాయి, ఈ ఒక్క ఏను వాళ్ళు పడలేదు.
ఉంది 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 అమ్మ, నాకు చెప్పారు.
ఈ ఒక్క ఏను పడలేదు.
మీరు
ఏం పడ్డాయి ఎక్కడ మరి మనస వద్ద కొత్తరు మా కాశీబుగ్గ పలాస శ్రీకాకుళం వైజాగ్ అని తిరిగాం.
మాట్లాడు.
లాస్ట్కి నెట్ సెంటర్ ద్వారకనగర్ వెళ్ళాను, అక్కడికి వెళ్ళి వచ్చాను. అప్పటికి ఫెయిల్ అయిపోయింది అన్నారు. ఈ ఒక్క ఏను పడడం వల్ల నాకు ఆధార్ కార్డు ఆగిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఫింగర్ ప్రింట్ అంటారు, ఫింగర్స్ పడడం లేదు. దానివల్ల నాకు ఆధార్ కార్డు ఆగి.
అందరికీ నమస్కారం. గత వారం రోజుల క్రితం జేఆర్ న్యూస్లో ఒక వార్త చూడడం జరిగింది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ సూదికొండ ప్రాంతంలో నివాసం ఉంటున్న ఒక నిరుపేద కుటుంబం కిడ్నీ వ్యాధితో బాధపడుతుంది. వాళ్ళకి ఆధార్ కార్డు కూడా లేని పరిస్థితి. డయాలసిస్ చేసుకోవటానికి, మందులు కొనుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని JR NEWS యాజమాన్యం ఒక వార్తనేయటం జరిగింది. ఆ వార్త చూసిన వెంటనే ఇది నా కుటుంబం, నా కుటుంబానికి ఖచ్చితంగా నేను ఆదుకోవాలని చెప్పి నిన్న నా కుటుంబ సభ్యులతో పాటు వచ్చి వాళ్ళకి ముందుగా ఒక 3 నెలల నిత్యావసర సరుకులు, ఒక 3 నెలలకు తగ్గట్టుగా మెడిసిన్, ఒక 5,000 రూపాయలు, అది నా పెద్ద బిడ్డ పాకెట్ మనీ, నేను వస్తాను డాడీ ఇస్తానంటే తను ఒక 5,000 రూపాయలు తన పాకెట్ మనీ ఇవ్వటం జరిగింది. వాళ్ళకు ఒకటే చెప్పా, సంవత్సర కాలం మీకు నిత్యావసర సరుకులు పంపిస్తాను, మందులు ఇస్తాను, వీలున్నంత వరకు ఆర్థికంగా ఏదైనా సహాయం చేస్తానని వాళ్ళకి చెప్పి భరోసా ఇచ్చి రావటం జరిగింది. నిజంగా JR NEWS యాజమాన్యానికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలండి. ఇలాంటి వార్తల ద్వారా నాలాంటి వాడికి స్పందించే విధంగా వార్త వేసినందుకు. మీ వార్తే కానీ నేను చూడకపోతే నాకు అక్కడ ఒక సమస్య ఉందని కూడా తెలియదు. మీ వార్త ద్వారా సమస్య తెలుసుకొని నా కుటుంబం యావత్తు వైజాగ్ నుంచి పలాస వచ్చి నిన్న ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you JR news యాజమాన్యం. ఇలాంటి మంచి మంచి న్యూస్లు వేయండి. ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు స్పందించడానికి చాలామంది ఉన్నారు. నేను కూడా నాకు తోచిన విధంగా పలాస నియోజకవర్గ పేద ప్రజలకు అండగా ఉంటాను, ఆదుకుంటానని తెలియజేస్తూ JR news యాజమాన్యానికి మళ్ళొకసారి ధన్యవాదాలు, పాదాభివందనాలు. Thank you. జై హింద్.